ఏ సినిమాకి ఆ సినిమానే. లాస్ట్ వీక్ ఆడలేదు కదంటే ఈ వీక్ సంబంధం లేదు, అదేముండదు.
అంటే ఇప్పుడు ఎక్కువ రావట్లేదు కదండి ప్రేక్షకులు.
సినిమా బాగుంటే, ఇందాక నేను చెప్పాను కదా, సినిమా బాగుంటే ప్రేక్షకులు థియేటర్లోనే సినిమా చూస్తారు. మనం మంచి సినిమాలు ఇవ్వాలి, వాళ్ళకి ఎగ్జైట్మెంట్ చేసి ఈరోజు థియేటర్కి తీసుకురావాలి. ఇంతకుముందుకి ఇప్పటికి ఛాలెంజ్ ఏంటంటే టీజర్ కానీ ట్రైలర్ కానీ పాటలు కానీ వాళ్ళని ఎగ్జైట్ చేస్తేనే ఆహా అరే ఫ్రైడే సినిమా వస్తుంది వెళ్దామని ఫిక్స్ అవుతున్నారు. సో అది ఇంపార్టెంట్. ఆ ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేయడమే, స్క్రిప్ట్లు రాయడాలు షూటింగ్లు చేయడాలు కాదు. ఇప్పుడు నెక్స్ట్ మాకు ఛాలెంజ్ అది. ప్రతి ఒక్క డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ హీరోస్ కానీ ఇచ్చే కంటెంట్ కనెక్ట్ అవుతూనే వస్తారు. సో ఇప్పుడు అందరం మాట్లాడుతున్నాం కదా, ఇప్పుడు సరిపోదా శనివారం ట్రైలర్ చూసి నేను అందరికి ఫోన్ చేశాను, అంటే ఆ చూడగానే ఎగ్జైట్మెంట్ అనిపించింది. సో ఇంతకుముందు ఎన్ని థియేటర్లు వేస్తున్నామని కాదు, ఇప్పుడు ఎన్ని థియేటర్లు ఫుల్ చేస్తామనేది ఇంపార్టెంట్. ఫుల్ అయ్యి సినిమా బాగుంటే ఆటోమేటిక్ దున్నేస్తుంది.
ఓకే, గేమ్ చేంజర్ మీద ఏమైనా అప్డేట్ ఉందా అండి?
December release.
Dil Raju గారు, Dil Raju గారు, Dil Raju
Priyanka గారు,
రాజుగారు,
గారు ఇక్కడ
ప్రియాంక,
రాజుగారు ఇక్కడ ఇక్కడ
సార్, దిల్ రాజు గారు ఇక్కడ,
ఎవరో ఒకరు
రాజుగారు, నాని రాజుగారు,
ఇక్కడ ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ దిల్ రాజు గారు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
లేదు, అడగనా?
నాని గారికి రాజు గారికి,
No, we'll finish that whole round. ఏం పర్లేదు, టూ క్వశ్చన్స్ కాదు, జస్ట్ ఆస్క్.
ఎస్ నాని గారు రాజు గారు ఇద్దరు సమాధానం చెప్పండి. Out of the box, prediction season నడుస్తుంది, సినిమాల రిలీజ్ ముందు ప్రిడిక్షన్స్ ఏమైనా చూసుకుంటున్నారా?
ఏది
ప్రిడిక్షన్స్ సీజన్ నడుస్తుంది ఇప్పుడు, సినిమాల రిలీజ్ ముందు ప్రిడిక్షన్స్ ఏమన్నా ఫాలో అవుతారా మీరు?
అవన్నీ ఏం లేదు. మేము అనవసరంగా మీ దాంట్లో మమ్మల్ని ఎందుకు లాగుతారా బాబు?
ఏంటి నా?
నువ్వు అవుతులే, వాళ్ళ దాంట్లో లాగుతున్నారు, మాకేం సంబంధం లేదు.
ప్రియాంక.
నాని గారు మీరు?
మేము ఎప్పుడు చూడలే. సినిమా బాగుంటే ప్రేక్షకులు వస్తారు, లేకుంటే రారు. సో మంచి సినిమా ఇవ్వడమే ఛాలెంజ్. నాని ఎందుకు ఇవ్వగలుగుతున్నాడు? ప్రతి సినిమా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. సెలక్షన్ దగ్గర నుంచి ఒక మంచి సినిమాని ఆడియన్స్కి డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడు, డెలివరీ చేస్తున్నాడు కాబట్టి ఆడుతున్నాయి.